Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. <clears throat> ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకొని దేవుని నామాన్ని గనపరిచే వారంగా ఉందాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులం అంటే మనం ప్రార్థన చేసే వారంగా ఉంటున్నాము. ప్రతి విషయంలో మనం మాట్లాడుకునే సమయంలో ప్రార్థన గురించి, విశ్వాసమైన మాటల గురించి మాట్లాడుకుంటున్నాము. కానీ ఈ మాటలు కూడా మనము కేవలము దేవుని నామాన్ని గనపరచడానికి మాత్రము కాకుండా మన జీవితాలను సరిచేసుకొని నిత్య రాజ్యానికి వారసులవుటకు, దేవుని రాజ్యంలో మనము కూడా దేవునితో కలిసి జీవించే రీతిగా మనము జీవించాలని మనం క్రైస్తవులుగా ఈ లోకంలో పోరాడుతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులోనే కొంతమంది అయితే అవిశ్వాసంలో పడిపోతూ ఉంటారు. ఇంకా దేవుని రాకడ ఎంతో దూరంలో ఉంది అని ఇంకా లోకానుసారంగా, లోకానుసారమైన ఆలోచనలు కలిగి, లోకానుసారమైన మరి ఆ ఆచారాలను పాటించే వారంగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడ ఎప్పుడు వచ్చునో నీకు నాకు తెలియదు గనుక, రెప్పపాటున దేవుడు రానై ఉన్నాడు గనుక నీ యందు మరి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ప్రతి విషయంలో నమ్మకమైన వారంగా, యథార్థత కలిగి, నీతి న్యాయం ధర్మం కలిగి, విశ్వాసమైన ప్రార్థన కలిగి, నమ్మకమైన వారిగా మనం జీవించాలి. ఈ లోకంలో మన జీవితము, మన ముగింపు ఎప్పటి వరకు ఉందో మనకు తెలియదు గనుక మహోన్నతుడైన దేవుణ్ణి మనం స్తుతించి కొనియాడే వారంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, కష్టం వచ్చిందంటే, బాధ వచ్చిందంటే ప్రార్థన చేస్తూ ఉంటాము. మనకు అప్పటికప్పుడే వచ్చిన ప్రార్థన బట్టి కృంగిపోతూ ఉంటాము. కానీ మనము చేసే ప్రార్థన ఏ రీతిగా ఉండాలి ఒకసారి మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనము అవసరాన్ని బట్టి ప్రార్థన చేయొద్దు. మనకి కష్టం వచ్చిందని ప్రార్థన చేయొద్దు. మనకేదో సమస్య వచ్చిందని భారం కలిగి ప్రార్థన చేయొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకటి గమనించాలా, క్రైస్తవులుగా నీవైనా నేనైనా ఎలాంటి ప్రార్థన కలిగి ఉండాలో ఒకసారి మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రార్థన చేయాలి అంటే సమస్య వచ్చిందని చేయకూడదు. సమస్య మరి విపరీతమైపోయి ఇబ్బందులు పడుతున్నామని ప్రార్థన చేయొద్దు. ప్రార్థన ఎలా ఉండాలి అంటే ఆ సమస్య మన ఇంటికి రావడానికి, మన జీవితంలో ప్రవేశించడానికి సమస్య భయపడిపోవాలి, ఆ ఇబ్బంది భయపడిపోవాలి, ఆ శోధన, ఆ సాతానుగాడు పెట్టే ప్రతి కుయుక్తి భయపడి పారిపోవాలి. మన గృహంలో కానీ, మన జీవితంలో కానీ, మన బ్రతుకుల్లో ఎలాంటి శోధన రాకుండా ఆ శోధనే భయపడి పారిపోయేలా ఉండాలి. అట్టి ప్రార్థన ఎలాంటి ప్రార్థన మనం మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనకి అవసరాన్ని బట్టి చేసే ప్రార్థనలు మనలో ఏమాత్రము ఉండొద్దు. ఆ సమస్య చూస్తే ఆ సాతానుడు మన సమస్యని మరి ఇబ్బంది పెట్టే రీతిగా ఎన్నో పన్నాగాలు పన్నుతున్నప్పటికీ మనల్ని చూసి భయపడే రీతిగా ఉండాలి. ఎలాంటి ప్రార్థన అంటే ప్రతి విషయంలో ప్రార్థన కలిగి ఉండాలి. మనకి ఎలాంటి సమస్య వచ్చినప్పటికీ ప్రార్థనతోనే మనం జయించాలి. ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న బాధ వచ్చినా, సంతోషమైనప్పటికీ ప్రార్థన మానక ప్రార్థన చేయాలా. అనుదినము దేవునికి స్తుతులు చెల్లించుతూ ఉండాలి. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉండాలి. ప్రతి విషయంలో, మన ప్రతి అడుగులో, ప్రతి ఆలోచనలో, ప్రతి చూపులో, ప్రతి వినికిడిలో కూడా ప్రార్థన అయి ఉండాల. మన జీవితంలో ప్రతిదీ అణువణువున ప్రార్థన కలిగి దేవునిపై నమ్మకం కలిగిన వారంగా ఉండాలి. ఆ ప్రార్థన చేస్తే జవాబు పొందుకున్నంత విశ్వాసమైన ప్రార్థన కలిగి ఉండాల. ప్రార్థన బలమైన ప్రార్థనగా ఉండాలా, శక్తివంతమైన ప్రార్థనగా ఉండాలా. మనం ప్రార్థన చేస్తున్నామంటే ఏదో రోజువారీగా చేసే ప్రార్థనలాగా ఉండొద్దు, రోజు క్రమంగా ఉండే ప్రార్థనలాగా ఉండొద్దు. మన ప్రార్థన హృదయ అంతరంగాన్ని కుమ్మరించే రీతిగా ఉండాలి. ప్రార్థన అంటే విశ్వాసమైన ప్రార్థన. మన హృదయంలో ఎలాంటి మలినాలు లేకుండా, ఏ పాపము లేకుండా, మన హృదయంలో ఏ మచ్చ లేకుండా యథార్థత కలిగి ఉండాలి. దేవుడు మన హృదయాన్ని చూసినప్పుడు శుభ్రంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. మరి ఆ హృదయం అనే ఆలయంలో దేవుడు ప్రవేశించి నివాసం చేయటానికి స్వచ్ఛమైన హృదయం కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని చూడగానే మరి హత్తుకునే రీతిగా ఉండాలి. అట్టి ప్రార్థన ఉండాలి. కష్టం వచ్చిందని ప్రార్థన చేయొద్దు, సంతోషంలో కూడా ప్రార్థన చేయాల. దేవుడు చేసిన మేలులను, మరి దేవుడు చేసిన కార్యాలని స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థనగా ఉండాల. సాతానుడు మన ప్రార్థన చూసి వీరి జీవితంలో ఎలా వెళ్ళాలన్నా ప్రార్థనే ఉంది, వీరి అడుగులో ప్రార్థన ఉంది, వీరి జీవితంలో ప్రార్థన ఉంది, వీరి నడిచే విధానంలో ప్రార్థన ఉంది, ప్రతి విషయంలో ప్రార్థనే ఉంది, నాకు ఎక్కడ అవకాశం దొరకట్లేదు, ఎక్కడ దారి దొరకట్లేదని సాతానుడు భయపడే రీతిగా ఉండాలని ప్రార్థన. ఏదన్నా సమస్య వచ్చిందంటే స్నేహితులకి, బంధువులకి, ఇతరులకు చెప్పే రీతిగా ఉండొద్దు. ప్రతిదీ దేవునికి మోకరించి ప్రార్థన చేయాలి. ప్రతి సమస్యకి మోకరించి ప్రార్థన చేయాలి. కన్నీరు విడవాల. నీ బిడ్డల సమస్యలు ఎంత భారంగా ఉన్నప్పటికీ నీ ప్రార్థన ఇంకా భారమైన ప్రార్థనగా ఉండాలి. నీకున్న ప్రతి సమస్యను బట్టి ప్రార్థన చేయాలి, ప్రతి సంతోషాన్ని బట్టి ప్రార్థన చేయాలి. ఏ సమయంలో కూడా చుట్టాలు బంధువులు వచ్చారని నీ ప్రార్థన అలక్ష్య నిర్లక్ష్యంలో చేయవద్దు. నీకున్న పని భారాన్ని బట్టి అలక్ష్య నిర్లక్ష్యంలో చేయవద్దు. నీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, అతి భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ మానక ప్రార్థన చేయాలి. సాతానుడికి మాత్రము అవకాశం ఇవ్వకుండా ప్రార్థన చేయాలి. అట్టి ప్రార్థన నీ బ్రతుకులో, నీ జీవితంలో ఉన్నట్లయితే ఎలాంటి సమస్యనైనా మనం జయించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులం అంటే ఇట్టి జీవితం కలిగి ఉండాలా. ఇతరుల చూసి ఈర్ష్య కలిగి ఉండొద్దు. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడే తత్వం మనలో ఉండొద్దు. కొండెములు చెప్పే తత్వం మనలో ఉండొద్దు. అసూయ అనే తత్వం మనలో ఏ మాత్రం ఉండొద్దు. ఇట్టి ప్రార్థన కలిగి జీవించినట్లయితే మనము మన కుటుంబాలు దేవునికి దగ్గరగా జీవించే రీతిగా ఉంటాము. ప్రతి విషయానికి నెమ్మది పొందుకున్న వారముగా ఉంటాము. ప్రతి సమస్యని మనమే జయించే వారంగా ఉంటాము. అట్టి శక్తివంతమైన ప్రార్థన నీలో నాలో ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనేక సార్లు పడిపోతున్నాము, అనేక సార్లు ఇతరులకు చెప్పుకునే రీతిగా ఉంటున్నాము, అనేక సార్లు ఇతరుని దూషించే వారుగా ఉంటున్నాము, అనేక సార్లు ఇతరులపై కొండెములు చెప్పే వారముగా ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, మనం గమనించుకోవాలి, మన ప్రవర్తన ఎలా ఉంది, మన బ్రతుకు విధానం ఎలా ఉంది, దేవునితో సహవాసం ఎలా ఉంది ఒకసారి గమనించుకోవాలి. మన సమస్య పోవడం లేదంటే, మనకి ఇబ్బందులు వస్తున్నాయి అంటే, మనకి శ్రమలు వస్తున్నాయి అంటే మనలోనే ఉంది, మనలోనే అవిశ్వాసం ఉంది, మనలోనే అల్ప విశ్వాసం ఉంది, మనలోనే అహంకారములు ఉన్నవి, మనలోనే కొండముల తత్వములు ఉన్నవి. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు నీకు సమస్య పోతుందా? నీకు ఇంకా సాతానుడు ఇంకా ఒక సమస్య మీద ఇంకొక సమస్య, ఒక సమస్య మీద ఇంకొక సమస్య రెట్టింపు చేస్తూ ఉంటాడు గనక దయతో ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమే నీవు మోకరించి నీ జీవితాన్ని దేవునికి అప్పగించి నీకున్న ప్రతి సమస్యలో నెమ్మది పొందాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులం అంటే మరి శక్తివంతమైన ప్రార్థనా పరులుగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ మాటలన్నీ విని దేవునిలో నువ్వు బలంగా శక్తివంతమైన ప్రార్థన పొందుకుని నీ సమస్యలన్నీ తీర్చుకోవాలని మనం.